అందరికీ నా నమస్కారాలు. ఈరోజు Sri Vinayaka Foundation నంద్యాల జిల్లా చాగలమర్రి గర్ల్స్ హైస్కూల్ నందు ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు మనము గత కొన్ని సంవత్సరాల సందర్భంగా ఈ సంవత్సరం కానీ చాలా స్కూళ్ళకు 10వ తరగతి పరీక్షలు రాసే విద్యార్థులందరికీ మనం ఉచితంగా పరీక్షకు అవసరమైన అన్ని సామాగ్రి అంతా ఉచితంగా అందించడం జరుగుతుంది. ఇక్కడ ఈరోజు మనము గర్ల్స్ హైస్కూల్ నుండి కొన్ని విద్యార్థులందరికీ, నలుగురు విద్యార్థులందరికీ దాత అంటే ప్రొద్దుటూరు దాత వచ్చేసి శ్రీ నారాయణ పవన్ కుమార్ గారి సహాయంతో మనం ఇక్కడ విద్యార్థులందరికీ ఉచితంగా లైబ్రరీస్ ఇవన్నీ అందిస్తూ వాళ్ళకు అంటే 10వ తరగతి పరీక్షలు సంతోషంగా హ్యాపీగా రాని కార్యక్రమం చేస్తున్నాము. ఆ ఉపాధ్యాయుల ఆశీస్సులన్నీ వాళ్ళ కుటుంబం ఉండాలని, అలాగే విద్యార్థుల సంతోషాలని వాళ్ళ కుటుంబం చెందాలని, అలాగే శ్రీ వినాయక ఫౌండేషన్కు సపోర్ట్ చేసైనా ఇటువంటి కార్యక్రమం నిర్వహించడానికి ముందుకెళ్తామని చెప్తున్నాము. ప్రతి ఒక్కరికి ఈ రోజు ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసిన అందరికీ మన మిత్రులు వచ్చేసి రంజిత్ గారికి, మన దర్శన్ గారికి, అందరికీ శ్రీ వినాయక ఫౌండేషన్ తరఫున ప్రత్యేక చేస్తూ thank you. జై హింద్, జై భారత్.